అన్నింటికన్నా 6 పెద్ద శత్రువులున్నాయి. ఇక ఆ శత్రువులు ఇంకెక్కడో కాదు, మనుషుల లోపలే నివాసం ఉంటాయి. ఆ శత్రువులు ఏమిటంటే కామం, క్రోధం, మోహం, లోభం, ఈర్ష్య, అలాగే అహంకారం. మరైతే ఇవి ఎప్పుడు మీకు శత్రువుగానే ఉంటాయా? వీటిని మిత్రులుగా చేసుకునే అవకాశం లేదు అంటారా? ఆలోచించి చూడండి. ఇప్పుడు మనం కామం గురించి ఆలోచిద్దాం, అంటే ఇష్టపడ్డం గురించి. మనుషుల జీవితంలో కోరికలనేవి లేకపోతే అప్పుడు ఆనందాన్ని ఎప్పటికీ అనుభూతి చెందలేరు. ఇప్పుడు ఇదే కోరిక మనుషులకు స్నేహితులుగా మారిపోతుంది. ఎలా? ఒకవేళ మనుషులు తమకి తాము మేము శ్రేష్టమైన వ్యక్తిగా మారాలి అని కోరుకుంటే దానికోసం కష్టపడతారు, ప్రయత్నిస్తారు. ఆ తర్వాత ముందు ముందు తను శ్రేష్టమైన వ్యక్తి అవుతాడు కోరిక కారణంగా. అంటే ఈ కోరిక తనకి బలం అయ్యింది. కానీ ఒకవేళ మనుషులు నేను శ్రేష్టమైన వ్యక్తిని అవ్వాలనుకుంటున్నాను అని కోరుకుని దానికోసం తను కష్టపడకుండా, ఎటువంటి ప్రయత్నం చేయకుండా అధర్మ మార్గంలో నడుస్తూ వెళ్తూ ఉంటే గనక అప్పుడు ఇదే కోరిక తనకు శత్రువుగా మారిపోతుంది. ఒకవేళ ఈ కోరికను మీరు స్నేహితుడిగా చేసుకోవాలనుకుంటే అప్పుడు మీరు మీ మనసుపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అలాగే మీ ఆలోచనని నియంత్రణలో ఉంచుకోవడం నేర్చుకోవాల్సి ఉంటుంది.